ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడు.
అవును,
ఆయన భార్య గాంధారి ఆయన అంధుడు అని చెప్పేసి ఆవిడ కూడా కళ్ళకు గంతలు కట్టుకుని ఆయన దారిలోనే నడుస్తూ ఉంటుంది. ఆవిడ కళ్ళకు గంతలు కట్టుకుని పతియే ప్రత్యక్ష దైవం అని చాటుకుంది. కొడుకున్నారు కదా, సో ఆయన్ని సరైన మార్గంలో ఆవిడ కళ్ళకు గంతలు కట్టుకోకుండా కళ్ళు తెరుచుకుని ఆ పెంపకాన్ని సరిగ్గా పెట్టుంటే ఈ యుద్ధం జరగకపోయి ఉండేది కదా.
కళ్ళకు గంతలు కట్టుకున్నది భర్త చూడని లోకాలు తాను చూసి ఆనందంగా ఉండాల్సిన అవసరం లేదు అన్న ఉద్దేశంతో, అంతేగాని ఆవిడకేం తెలియదని కాదు. mahabharatamలో బ్రహ్మాండంగా తెలివిగల వాళ్ళు, రాజనీతి తెలిసినటువంటి వాళ్ళు ఎవరంటే భీష్ముడు, కృష్ణుడు, ధృతరాష్ట్రుడు, Draupadi, గాంధారి కూడా చాలా తెలివిగలదు. తాను కళ్ళ గంతలు కట్టుకుని భర్తకి లేని భోగాలు నాకు దేనికి అని విషయాలను గమనించకుండా మాత్రం లేదు ఆవిడ. దుర్యోధనుని మొదటి నుంచి సరైన దారిలో పెట్టే ప్రయత్నం చేయనే చేసింది ఆవిడ. ఆ వస్త్రాపహరణ సందర్భంలో కూడా అక్కడ జరుగుతున్న హాహాకారాలు విని ఇక్కడేదో జరుగుతోంది నువ్వు కల్పించుకోమని చెప్పి భర్తకి చెప్పింది ఆవిడ. ఆవిడ చెప్పినందువల్లే ధృతరాష్ట్రుడు ఆవిడ కోరికలు ఇచ్చాడు. ఎందుకంటే Draupadi గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఎవరి దగ్గర ఉంది, గాంధారి పక్కన చేరింది. అంచేత వెంటనే ఇక్కడేదో జరుగుతోంది కనుక దాని నుంచి రక్షించమని చెప్పడం, కులవధువుకి అవమానం జరిగితే వంశనాశం అవుతుంది జాగ్రత్త అని అక్కడ చెప్పింది. దుర్యోధనుడు కూడా చాలా సందర్భాల్లో చెప్పినట్టుగా మనకుంది. ఆఖరికి యుద్ధానికి వెళ్ళబోయే ముందు కూడా నమస్కారం చేయడానికి వస్తే యతో ధర్మస్తతో జయః అని చెప్పిందే తప్ప నువ్వు గెలుస్తావు నాయనా అని చెప్పాల. ధర్మం ఎక్కడుంటే అక్కడే గెలుస్తూ గెలుపుంటుంది అని చెప్పింది. యతో కృష్ణస్తతో ధర్మః అంది. ఎటుపక్క కృష్ణుడున్నాడో అక్కడ ధర్మం ఉంది, యతో ధర్మస్తతో జయః అంది. అంటే కొడుకు ధర్మ మార్గంలో ఉండాలని ఆవిడ చాలా ప్రయత్నం చేసింది. భర్తని కూడా సరిదిద్దే ప్రయత్నాలు చేసింది. ధృతరాష్ట్రుడికి ఎన్నో సలహాలు ఇచ్చింది. వినకపోతే ఏం చేస్తారమ్మా? ఎన్ని రకాలుగానో ప్రయత్నం చేసింది, ధర్మం గురించి చెప్పింది. వాటన్నింటినీ మనం భారతం చదివితే తెలుస్తాయి.